నమస్తే, welcome to T V triple nine news. ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసం ఏర్పాటైన శేరిలింగంపల్లి డివిజన్ కార్యాలయం ప్రజలకు అధికారులకు మధ్య వారధిగా నిలుస్తోందని కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పేర్కొన్నారు. నూతన హంగులతో ఏర్పాటైన డివిజన్ కార్పొరేటర్ కార్యాలయాన్ని వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ విశేష పూజలు నిర్వహించి పీఏసీ చైర్మన్, నియోజకవర్గ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారితో కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్థానిక సమస్యల పరిష్కారం కోసం ఏర్పాటైన ప్రజావేదిక నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటుందని, సమస్యల పరిష్కార దిశగా పనిచేస్తుందన్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేపడుతూ నియోజకవర్గంలోని శేరిలింగంపల్లి డివిజన్ ను ఆదర్శవంతంగా తీర్చిదిద్దడమే అన్నారు.
నలభై సెంటీమీటర్లు ముప్పై సెంటీమీటర్లు కురుస్తాయో తెలియదు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఫ్లైఓవర్ కూడా పెట్టాం. దాన్ని కూడా అతి త్వరలో జనవరిలో మియాపూర్ ఫ్లైఓవర్ శంకుస్థాపన ముఖ్యమంత్రి గారు చేయబోతా ఉన్నారు. గచ్చిబౌలి ఫ్లైఓవర్ శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ఇదొకటి, ఒక ట్రాక్ చేయాలా, రెండు ట్రాక్లు చేయాలా, నాలుగు ట్రాక్లు చేయాలా అనే దాని మీద రైల్వే వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. రైల్వే క్లియరెన్స్ వచ్చే లోపే స్టేట్ గవర్నమెంట్ పార్ట్ ఏదైతే ఉందో అటుపక్క ఇటుపక్క కూడా చేసేసి ఈ లోపు అది రాగానే కూడా ఫ్లైఓవర్ కంప్లీట్ చేసి ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాం. మా టార్గెట్ అభివృద్ధి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన అరికెపూడి అన్నగారు, అలానే రాగం నాగేందర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఇక్కడ ఉన్న పబ్లిక్ ప్రాబ్లమ్స్ అన్నీ డైరెక్ట్గా కార్పొరేటర్ గారు ఆఫీస్కే వచ్చే విధంగా ఈ యొక్క కార్పొరేటర్ ఆఫీస్ మనం ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అలానే ఆల్మోస్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ ఆల్మోస్ట్ సాల్వ్ అయిపోయినాయి. లింగంపల్లిలో కల్వర్ట్ కల్వర్ట్ వర్క్స్ కానీ, రోడ్ వర్క్స్ కానీ, డ్రైనేజ్ వర్క్స్ కానీ, ఓన్లీ లింగంపల్లి గ్రామమే కాకుండా చుట్టుపక్కల ఉన్న ఆదర్శ్ నగర్ కాలనీ, గోపీనగర్, పాపిరెడ్డి కాలనీ, సురభి కాలనీ, దీనికి అటాచ్ అయి ఉన్న శ్రీరామ్ నగర్ కాలనీ, ఇంకా చాలా ఏరియాస్ కూడా almost ninety nine percent solve అయినాయి. అంతకుముందు మనం చూసాము, నాగేంద్రన్న రాకముందు రోడ్స్ ప్రాబ్లం కానీ, డ్రైనేజెస్ ప్రాబ్లం కానీ, రోడ్ల పైన డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, పాపిరెడ్డి కాలనీ ఏరియా, లింగంపల్లి ఏరియా, ఇట్లాంటి కొన్ని స్లమ్ ఏరియాస్లో వాటర్ కూడా ఉండేవి కావు. ఇప్పుడు అది టెన్ ఇయర్స్ తరుణంలో అన్ని వాటర్ ప్రాబ్లం మెయిన్గా సాల్వ్ చేసి, రోడ్స్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి, ప్రతి ఏరియాలో డ్రైనేజ్ కూడా ఒక కరెక్ట్ సిస్టమేటిక్గా చేసుకోవడం జరిగింది. అలానే వాటర్ ఏదైతే వర్షపు నీరు వస్తే లింగంపల్లి మా గ్రామం అయితే ఫస్ట్ మునిగేది. ప్రతిసారి చాలామంది ఇబ్బంది పడేది. కింద ఎస్సీ బస్తీ అని ఉంటుండే. అట్లాంటి బస్సులకి కూడా ఇప్పుడు ఇక్కడ వాటర్ రాకుండా, బ్రిడ్జ్ కింద వాటర్ రాకుండా కొన్ని కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈ యొక్క కార్యక్రమం చే చేస్తున్నారు వారు.
అలాగే అన్నని ముందు వచ్చే ఎలక్షన్స్లో కానీ ఇంకా ఏదైనా కానీ మనం అన్నని ప్రాధాన్యత, అన్న మనకెట్లా వర్క్ చేసిండో మనం కూడా అన్నకు అందరం కలిసి కట్టిన వర్క్ చేసి ఒక గట్టి మెజార్టీతో అన్నని ఈసారి మళ్ళొకసారి గెలిపించి ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి మేము అందరం మా ఆశయం అది. అన్నని ఎమ్మెల్యే చేసేంత వరకు మనం అందరం గట్టిగా వర్క్ చేసి అన్నని ఎమ్మెల్యే చేసుకొని మనం కూడా అందరు చిన్న చిన్న లీడర్లు కావాలని నా ఒక హోప్ అంతే. Thank you.
శేరిలింగంపల్లి డివిజన్ నాయకుడు, మనందరికీ ఆదర్శప్రాయుడు సోదరుడు రాగం నాగేందర్ యాదవ్ గారి కార్పొరేటర్ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాగం నాగేందర్ యాదవ్ గారు అంటే కేవలం డబ్బున్నోళ్ళకు వాళ్ళకు చేసే నాయకుడు కాదు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ తను వస్తాడు, పరిష్కరిస్తాడు. మనం ఇటువంటి నాయకుడిని ఎన్నుకున్నందుకు మన శేరిలింగంపల్లి నిజంగా కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన సీరియస్గా ఏదైనా సమస్య అనుకుంటే అది పరిష్కారం అయిపోతుంది. చాలా సమస్యలు నేను గమనించిన, ఉదాహరణకు ఇప్పుడు ఈ గోపీనగర్లో రెండున్నర కోట్ల రూపాయలు పెట్టి ఏదైతే మ్యారేజ్ హాల్ కడుతుర్రో అది ఎన్నో రోజులు అని ప్రయత్నం చేస్తున్నా చేస్తున్నాడు ఆయన కూడా. ఎందుకు అవుతలేదంటే రెడ్ టేపిజం అంటే మన ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయాలి, రెవెన్యూ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయరు, మున్సిపల్ వాళ్ళు పని చేయరు. రెవెన్యూ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తే మున్సిపల్ వాళ్ళు పని చేస్తారు, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయరు, వీళ్ళు పని చేయరు. అటువంటి దాన్ని ఆయన చాలా పట్టుబట్టి గట్టిగా సాధించినటువంటి నాయకుడు మన రాగం నాగేందర్ యాదవ్ గారు. కేవలం గోపీనగర్, నెహ్రూ నగర్ ఆ వాస్తవ్యులు, నెహ్రూ నగర్, బాపునగర్ వాళ్ళ గరీబుల కోసం తప్పకుండా ఈ యొక్క మ్యారేజ్ హాల్ కట్టాలనే ఉద్దేశంతోనే వారు గట్టిగా కృషి చేసినందుకు వారికి ఆ కా ఆ బస్తీల తరఫున కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక మా మార్కెట్ది కూడా గత ఐదు సంవత్సరాల సంది, మన కూరగాయల మార్కెట్ ఐదు సంవత్సరాల సంది మేము ప్రయత్నం చేస్తున్నాం. కానీ అది దగ్గరకు వస్తుండే పోతుండే, దగ్గరకు వస్తుండే పోతుండే. ఒక టైంలో పదిహేడు కోట్లు శాంక్షన్ అయింది. పదిహేడు కోట్లు శాంక్షన్ అయిన తర్వాత ఆ డిజైన్స్ చూస్తే ఆ డిజైన్స్ మనకు అనుకూలంగా లేకుండే. ఎట్లా అనుకూలంగా లేకుండే అంటే ఇప్పుడు గరీబోళ్ళు వస్తారు, వృద్ధులు వస్తారు, గర్భిణీ స్త్రీలు వస్తారు, వాళ్ళందరికీ డబల్ స్టైర్ కట్టి మార్కెట్ కడతా అంటే అది ప్రాక్టికల్గా సాధ్యం కాదు. కిందనే ఉండాలి, అందరికీ పోయి ఇట్లా పోయి ఇట్లా తీసుకొని పోయేటట్టు ఉండాలి. ఇప్పుడున్న మార్కెట్లో దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు, అంటే కొందరు అఫీషియల్గా రెండు వందల మంది ఉన్నారు, కానీ మిగతా పండ్లోళ్ళు కానీ, పచ్చకూరలోళ్ళు కానీ, మిగతా కూరగాయలు టెంపరీగా ఉన్న వాళ్ళు కానీ, పూలోళ్ళు కానీ, ఈ టెంపరీగా అమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళంతా కలిపితే ఐదు వందల పైననే అక్కడ వాళ్ళు వ్యాపారం చేసుకొని జీవనోపాధి కల్పిస్తున్నారు, జీవనోపాధి బతుకుతున్నారు. కాబట్టి మనకు ఆ పదిహేడు కోట్లలో నూట యాభై మంది షెడ్స్ వస్తుండే. అది మేము వద్దని చెప్పినాం, ఎందుకంటే అది అది పాసిబుల్ కాదు, అది ఫెయిల్ అవుతాయి మార్కెట్లు. మనకు ఉడా కాలనీలో ఒక మార్కెట్ ఉంది, చాలా రోజులు అది ఫెయిల్ అయింది. అట్లా ఇంకా కొన్ని మార్కెట్లు కూడా ఫెయిల్ అయినాయి. ఎందుకు ఫెయిల్ అయినాయి అంటే ప్రజలకు ఏది అవసరం అది చేయాలి మనం, ప్రజలకు అవసరమైంది చేయకపోతే ఫెయిల్ అవుతుంది. కాబట్టి వద్దు, మాకు ఈ రకం కావాలి షెడ్స్, అదే షెడ్స్ను డెవలప్ చేయాలి. అక్కడ వాళ్ళకి అవసరమైనట్టు ఇంకా అవసరమైతే ఇంకో రెండు వందల మందిని మనం అకామిడేట్ చేసే విధంగా చేయాలంటే మా అందరి మార్కెట్ తరఫున మా అందరి అభ్యర్థనను మన్నించి వారు నిరంతరం కృషి చేసి చాలా ఒక పట్టుదలగా పనిచేసి రెండున్నర కోట్లు మూడు కోట్లు దాదాపు శాంక్షన్ చేయించి ఇప్పుడు వర్క్ జరుగుతుంది. ఈ యొక్క పదిహేను ఇరవై రోజుల్లో ఆ వర్క్ కూడా కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఆ మార్కెట్ తరఫున కూడా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు నాగేందర్ యాదవ్ గారు జనరల్గా ఆలోచన చేయరు, స్పెషల్గా ఉంటుంది ఆలోచన. స్కూల్స్ మాకు కార్పొరేటర్ గారి పరిధి కాదు, స్కూల్స్ గవర్నమెంట్ చేయాలి, ఎమ్మెల్యే చేయాలి, ఇంకా మిగతా చేయాలి. మీరు ఇక్కడ చూడండి, ఆ స్కూల్ ఓన్గా కట్టించింది ఆయన, కోటి రూపాయల పైన. గుళ్ళు కట్టియాల్సిన అవసరం లేదు, బాధ్యత లేదు ఆయనకు. కోటి రూపాయల పైన పెట్టి గుళ్ళు కూడా కట్టిస్తున్నాడు అక్కడ మన గరీబుల్ల బస్తీలో, రాజీవ్ గృహకల్పంలో, రాజీవ్ స్వగృహలో. అంతేకాకుండా మనకు ఏది అవసరమో, ప్రజలకు ఏది అవసరమో అది నా పరిధి కాదా అన్నది కాకుండా గవర్నమెంట్ నుంచి కూడా చాలా నిరంతరం కృషి చేసి తీసుకొస్తున్నటువంటి గౌరవ కార్పొరేటర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరోసారి అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు ఇంకొక కొద్ది రోజుల్లో ఈ యొక్క పనులకు మనం రుణం తీర్చుకోవాల్సిన సమయం వస్తుంది. కాబట్టి శేరిలింగంపల్లి ప్రజలు ఏ రకంగా ఇంతకుముందు రెండుసార్లు ఆశీర్వదించారో అంతకంటే ఘనంగా, అంతకంటే ప్రేమపూర్వకంగా, అంతకంటే నిస్వార్థంగా ప్రతి ఒక్క యువకుడు, యువతి, ప్రతి ఒక్క గ్రామ గ్రామవాసులు, ప్రతి ఒక్క కాలనీ వాసులు, కాలనీ అధ్యక్షులు అందరూ కూడా గట్టిగా పనిచేసి వారిని గతంలో పదివేల మెజార్టీ ఉండే, ఇప్పుడు అంతకంటే మించే విధంగా మనం పనిచేసి వారికి శక్తిని ఇవ్వాలని, ఉత్సాహాన్ని ఇవ్వాలని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ, ఆ రకంగా చేసినటువంటి ఇంకెన్నో ఎన్నో పనులు వారు సాధిస్తారు. గతం భవిష్యత్తులో కూడా వారు చాలా ఉన్నత ఉన్నత స్థాయికి పోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
కాలనీ అధ్యక్ష కార్యదర్శులతో పాటు అందరినీ కూడా ఇక్కడికి పిలవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఈరోజు ప్రారంభించుకున్నటువంటి కార్పొరేటర్ కార్యాలయము ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలని, ప్రజలతో మమేకమై ఉండేటువంటి నేను ప్రతి ఒక్కరితో పాటు ప్రతి ఒక్క కాలనీ నుంచి కానీ బస్తీల నుంచి కానీ ఏ సమస్య ఉన్నా నేను నిలబడి ముందుండి పరిష్కరించడం జరిగింది, జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇంకేదన్నా వాళ్ళ సమస్యలు ఉంటే వాళ్ళ గురించి అందుబాటులో ఉండి, ఇప్పుడు పాత కార్యాలయంలో అందరు అధికారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఏఈ ఏఈ గారు ఉంటారు, శానిటేషన్ వాళ్ళు ఉంటారు, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, మన బిల్ కలెక్టర్కి సంబంధించినటువంటి ఏఎంసీ ఉంటారు, వార్డ్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళందరూ కూడా ఆఫీసర్లు ఉంటారు. ఇక్కడ కార్పొరేటర్ కార్యాలయంలో నేను కూడా ఉంటాను. మీ అందరికీ అందుబాటులో ఉండడానికే ఈ కార్యాలయం కట్టుకోవడం జరిగింది, కట్టడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మన గాంధన్న గారు వచ్చేసి ఆయన చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో మీ అందరికీ అందుబాటులో ఉండడానికనే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ప్రతి కాలనీలో కూడా అన్ని కార్యక్రమాలు చేస్తూ ప్రతి విలేజ్లో కూడా ప్రతి ఏరియాలో కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి నైంటీ ఫైవ్ పర్సెంట్ పనిచేయడం జరిగింది. ఉదాహరణకు తారానగర్ ఉంది. తారానగర్లో గల్లీ గల్లీలో సీసీ రోడ్ వేసినాం. ఉంటే నాలుగైదు పర్సెంట్ పెండింగ్ ఉండొచ్చు, అవి కూడా ఈ వన్ మంత్ లోపల అది పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అదే రకంగా లింగంపల్లి విలేజ్ కానివ్వండి, మరి పాపిరెడ్డి కాలనీ కానివ్వండి, పాపిరెడ్డి కాలనీ పక్కన ఉన్నటువంటి రాజీవ్ గృహకల్ప కానివ్వండి, ఆరంభ టౌన్షిప్ కానివ్వండి, సురభి కాలనీ కానివ్వండి, సంధ్యాయ నగర్ కానివ్వండి, ఇవన్నిట్లో కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ పని చేసుకోవడం జరిగింది. రోడ్లు ప్రప్రథమంగా మనం ఇచ్చింది ప్రాధాన్యత ఇచ్చింది మంచినీటి గురించి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కలుషితమైనటువంటి నీళ్లు వస్తుండే ఇంతకుముందు, దాన్ని అంతా కూడా పైప్ లైన్ చేంజ్ చేయించి మంచి ప్రెషర్తోని వాటర్ వచ్చేటట్టుగా చూసాం చూడడం జరిగింది. తర్వాత వా వాటర్ ఇచ్చిన తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. డ్రైనేజ్ సిస్టమ్ అయిన తర్వాత ఇంతకుముందు డ్రైనేజ్ సిస్టమ్ ఉండే, దాన్ని అస్తవ్యస్తంగా ఉండే, దాన్ని ఒక సిస్టమేటిక్గా చేసి కరెక్ట్గా అవుట్లెట్కు వెళ్ళేటట్టుగా మనం చేయడం జరిగింది. దాంతోపాటు మరి రోడ్లు ప్రతి ఏరియా ప్రతి ఏరియాలో రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడక్కడ ఒక ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు నెహ్రూ నగర్, గోపీనగర్ ఈ ప్రాంతం ఉంది. మ్యాక్సిమంగా నేను వాటర్ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి వాటర్ పెట్టించినాం. ఒక బూస్టర్ కూడా తీసుకున్నాం. బూస్టర్ కూడా ఎలక్ట్రికల్ వాళ్ళకి అమౌంట్ కూడా కట్టించిన, అది వస్తే ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ వస్తే ఆ బూస్టర్ అయితే ఈ గోపీనగర్లో గడ్డ మీద ఉన్నటువంటి వారికి కూడా నీళ్లు సరిగ్గా వస్తలేవు అనేది కంప్లైంట్ ఉండే, దాన్ని కూడా అధిగమించి పనిచేస్తున్నాం, అధిగమించి వాటర్ ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అట్లనే డ్రైనేజ్ సిస్టమ్ కూడా మనం నెహ్రూ నగర్, గోపీనగర్, బాపునగర్ మెయిన్ రోడ్లన్నీ వేసేసినాం.
ఇంటర్నల్ రోడ్లు కొన్ని ఉన్నాయి. అది ఎందుకు ఆగినాయి అంటే డ్రైనేజ్ అప్పుడు ఎప్పుడో ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం కట్టినటువంటి సిఆర్ఎస్ అంటే గ్రనైట్తో కట్టినటువంటి మోరీలు ఉన్నాయి. వాటిని చిన్న గల్లీలు ఉన్నాయి. ఆ గల్లీలలో జేసీబీ పోతలేదు. పోనీ ఏదన్నా మనం క్రెయిన్ ద్వారా తీసుకుపోయి పైపులు వేద్దామంటే క్రెయిన్ పోతలేదు. మాన్యువల్గానే చేయాల్సిన పరిస్థితి ఉంది. మరి ఏదన్నా కింద డిగ్ చేద్దామంటేనేమో రాళ్ళు ఉన్నాయి కొన్ని ఏరియాలో. సో అన్నిటిని చూసి మరి ఒక ప్రణాళికబద్ధంగా మొన్న నాకు కార్పొరేటర్ ఫండ్ కూడా వస్తే నేను ఇరవై లక్షలు ఓన్లీ మన ఎస్ఎస్డబ్ల్యూలకు వాటర్ వర్క్స్లకు ఇవ్వడం జరిగింది. అలాగే మంత్రి గారు కూడా ఒక కోటి రూపాయలు ఇస్తే అందులోకించి కూడా ఇరవై లక్షలు నేను మీ డ్రైనేజ్ సిస్టమ్ గురించి ఇవ్వడం జరిగింది. అంటే సుమారు నలభై లక్షల రూపాయలు మరి నెహ్రూ నగర్, గోపీనగర్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే ఖరాబ్ అయ్యిందో దాన్ని కరెక్ట్గా పనిచేయడానికే ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి నెహ్రూ నగర్, గోపీనగర్కు మనం రెండున్నర కోట్ల రూపాయల వెచ్చించి ఇప్పుడు టెండర్ ప్రాసెస్లో ఉంది. ఆ ప్రాంత ప్రజలందరూ కూడా మధ్యతరగతి కుటుంబ కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు కూడా ఉంటాయి. వాటి స్లమ్ ఏరియా అది. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఏ చిన్న శుభకార్యం చేసుకోవాలన్నా లక్షల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి వాళ్ళకందరికీ అనుగుణంగా రెండున్నర కోట్ల రూపాయలు పెట్టి డబల్ స్టైర్ బిల్డింగ్ పదహారు వందల గజాలలో డబల్ స్టైర్ బిల్డింగ్ వేయించి మరి దాన్ని ఇప్పుడు ఈ వారం పది రోజులలో ఆ టెండర్ అయిపోగానే వారం పది రోజులలో దాన్ని మనం శంకుస్థాపన చేసి స్టార్ట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ప్రతి ఏరియాలో మరి ఇప్పుడు పాఠశాల పాఠశాలకు పోని విద్యార్థులు కనబడితే నేను సొంతంగా పాఠశాల కట్టించి వారికి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈరోజు తొమ్మిది సంవత్సరాలు నా అయిపోయింది, పదో సంవత్సరం అవుతుంది పాఠశాల నిర్మించి. ఆ రకంగా నిరుద్యోగ యువత గురించి సైంట్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా నేను మూడున్నర కోట్ల రూపాయలు వెచ్చించి ఆడ అందరికీ నిరుద్యోగ యువతకు, మరి యువతకు, చదువుకున్న విద్యార్థి విద్యార్థులకు, చదువుకున్న యువతి యువతులకు అందరికీ వారి వారి ఇంట్రెస్ట్ని బట్టి శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈ రోజుకు మూడున్నర వేల మందిని అక్కడ శిక్షణ ఇచ్చి వాళ్ళను బ్యూటిషియన్ కానీ, టైలరింగ్ కానీ, కంప్యూటర్ కానీ, మన బ్రే బేకరీ మేకింగ్ కానీ ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వాళ్ళకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అదంతా స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి కార్యక్రమం, ఏ ఏరియాలో ఏ డివిజన్లో కూడా లేనటువంటి కార్యక్రమం. మరి అక్కడ ల్యాండ్ ఇచ్చి ఒక బిల్డింగ్ కట్టించి అవన్నీ చేస్తున్నాం అంటే నాకు నాకు ఒక మంచి ప్రణాళికబద్ధమైనటువంటి ఆలోచన ఉండే, యువతను ఏ రకంగా మనం ముందుకు తీసుకుపోవాలి, ఉప ఉపాధి ఏ రకంగా కల్పించాలనే ఆలోచనతో నేను అవి అన్ని ఆలోచనతోనే ముందుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే మరి మల్టీపర్పస్ మ్యారేజ్ హాల్ కూడా కట్టియడం జరిగింది. దాన్ని కూడా వృద్ధిలోకి తీసుకొచ్చినాం. మరి కొద్దిగా ఆకతాయిలు అదంతా కాంపౌండ్ వాళ్ళు దుంకి కొంచెం చిన్న భిన్నం చేస్తున్నారని చెప్పిండ్రు. ఇప్పుడు దానికి కూడా కాంపౌండ్ వాళ్ళు రేజ్ చేసి ఒక కమిటీ వేసి కమిటీలో మా శానిటేషన్ ఎస్ఎస్ ఎస్ఎస్ కానీ లేకపోతే డాక్టర్ ఏఎంహెచ్ఓ ఉంటారు, ఒక సెక్రటరీగా మా ఏఈ ఉంటారు. మరి ఒక స్వచ్ఛంద సంస్థకు అప్పచెప్పి వాళ్ళ మానిటరింగ్లో అది నడిచేటట్టుగా ఒక కమిటీ వేసి అది ఫంక్షన్ చేసేటట్టుగా చూస్తూ ఉన్నాం. ఈ రకంగా ప్రతి ఏరియాలో, అంటే నేను చెప్పింది చాలా తక్కువ. ఇప్పుడు ఉదాహరణకు ఉదాహరణకు శ్రీరామ్ నగర్ కాలనీ ఉండే. శ్రీరామ్ నగర్ కాలనీలో నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో కార్పొరేటర్ అయినప్పుడు ముప్పై ఐదు వేలు నలభై వేల రూపాయల గజం వస్తుండే. ఆ రోజు అక్కడ చుక్క నీళ్ళు లేవు తాగనీకే. మూడు వేల ఫీట్ల లోతు వేసినటువంటి బోరును మూడు వేలు వేసినా నీళ్ళు రాకపోతుండే. అలాంటి తరుణంలో నేను గెలవగానే ప్రప్రథమ కర్తవ్యంగా నేను మంచినీటి రిజర్వాయర్ కట్టించి ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టించి వాళ్ళందరికీ నీళ్లు ఇవ్వడం జరిగింది. నీళ్లు రావడంతో పాటు వాళ్ళకి డ్రైనేజ్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చిన తర్వాత రోడ్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు షే శేర్లింగంపల్లి డివిజన్లో ఉన్నటువంటి ఈ Sriram Nagar colony ninety nine point nine percent నేను అన్ని పనులు చేయడం జరిగింది. అరకొర ఏదన్నా ఉన్నాయేమో చెప్పండి అంటే ఏం లేవు, ఏదన్నా ఉంటే నేను కలవనికనే రావాలి తప్ప పనులు అయితే ఏం లేవు అని చెప్పడం జరిగింది. ఆ రకంగా మనం అభివృద్ధి చేసినాం. ముప్పై ఐదు నలభై వేలు ఉన్నటువంటి గజం జాగా ఈరోజు రెండు రెండు లక్షల రూపాయల విలువకు వచ్చింది. అంటే ఎందుకు వచ్చింది? అభివృద్ధి చేసినాం కాబట్టి వచ్చింది. అక్కడ ఇప్పుడు అందరూ ఇండ్లు కట్టుకుంటా ఉన్నారు. రెండు వందల గజాల్లో నాలుగు నాలుగు ఫ్లోర్లు ఐదు ఐదు ఫ్లోర్లు కట్టుకొని వాళ్ళు ఈ రిటైర్ అయిన వాళ్ళు జీవనోపాధి గురించి రెంట్లకు ఇచ్చుకుంటా ఉన్నారు. కొంతమంది అక్కడే ఉండి రెంట్లకు ఇచ్చుకొని కొంతమంది ఉంటున్నారు. ఈ రకంగా నేను అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి అభివృద్ధి చేయడానికి సహకరించినటువంటి మన ఎమ్మెల్యే గారు కానివ్వండి, మన ఎంపీ గారు కానివ్వండి, మరి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, స్థానికంగా నా వెంబడి ఉండే నాయకులు అందరూ కూడా సహకరించారు కాబట్టి ఈ అభివృద్ధి కూడా తీసుకురావడం జరిగింది. మీ అందరి తరఫున, మరి మీ తరఫున, నా తరఫున, అందరి తరఫున ఎమ్మెల్యే గారికి, అధికారులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.